దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి స్వతంత్ర సమరయోధులు ఓ భగత్ సింగ్ కానీ ఓ సుభాష్ చంద్రబోస్ కానీ వీళ్ళందరూ బైబిల్ ప్రకారం పరలోకానికి వెళ్ళారా నరకానికి వెళ్ళారా అని అంటాడు.
బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చంపబడ్డ స్వాతంత్ర సమరయోధులు ఇప్పుడు స్వర్గంలో ఉన్నారా నరకంలో ఉన్నారా మీ పుస్తకం ప్రకారం? అంటే అతను ఓపెన్గా చెప్పేశాడు, ఓ గొర్రె అంబేద్కర్ ఎక్కడికి వెళ్తాడు? నరకం.
నా హిందూ సోదరులారా, I love you so much. మీ గ్రంథాలతో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, భగవద్గీతతో, రామాయణంతో, పురాణాలతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నీ వాటిని కూడా గౌరవిస్తా. నేను ఎప్పుడూ తోలనాడను, ఎప్పుడు నోరు జారను. వాటి విషయంలో నేను హండ్రెడ్ పర్సెంట్ వాటిని గౌరవిస్తా, there is no doubt at it. ఓకేనా? అయితే ఇప్పుడు వీడు బైబిల్ ప్రకారంగా కొలిచాడు కాబట్టి, వీడి ఐడియాలజీ అది కాబట్టి ఆ ఐడియాలజీతో నీకు కొలుస్తున్నా. వీడు కనుక హిందూ ఐడియాలజీ కాకుండా ఈడే బుద్ధిస్ట్ ఐడియాలజీనో ఏ నాస్తిక ఐడియాలజీ అయితే అటు కొలిసేవాడిని సుమా. నేను అసలు ఈ గ్రంథాల జోలికి కూడా వచ్చేవాడిని కాదు. నా నా సోదరులను ప్రేమించి, నా హిందూ సోదరులను ప్రేమించి. వీడు ఈ ఐడియాలజీకి చెందిన మతవాదిగా ఉన్నాడు కాబట్టి వాడు నమ్మే పుస్తకాలతో నేను కొద్ది కొలిచే ప్రయత్నం చేస్తాను. ఇంకో విషయం చెప్తున్నాను, ఇప్పుడు నేను కొన్ని హిందూ పుస్తకాలు చూపిస్తా, వాటిని వ్యతిరేకించట్లా, నెంబర్ వన్. నెంబర్ టూ, వాటి ప్రకారంగా స్వతంత్ర సమరయోధులు నరకానికి వెళ్ళారనే డిక్లరేషన్ కూడా నేను ఇయ్యట్లా, నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఆ గ్రంథాల ప్రకారంగా ఆ గ్రంథాలు నమ్మే విశ్వాసుల మనోభావాలు కూడా నేను దెబ్బతీయట్లా, నెంబర్ త్రీ. ఈ మూడు మీరు గుర్తుపెట్టుకోండి. రే, ఇంత ఫ్లూయెన్సీగా మాట్లాడుతుంటే ఇప్పుడు ఎవడరా కరెంట్ కట్ చేసిందే?
అన్నా, ఆ తింగరుడు పోతూ పోతూ తీగలాగేసి పోయాడన్నా.
చెప్పండి, మీకేం కావాలి?
ధోతి ఉందా? ధోతి బాబు.
ఇక్కడ చీరలు తప్ప ధోతీలు ఉండవండి.
ఏదో ఒకటి ఎవరా బాబు త్వరగా. అమ్మో వీళ్ళు వచ్చేసినట్టున్నారా బాబు, ఏదో ఒకటి చేద్దాం, పేపర్ చదువుతున్నట్టు యాక్ట్ చేద్దాం.
డిచికి గుర్తుపట్టావా?
ఎవరండి మీరు?
ఏది ఓసారి లుక్ వేసుకో.
హలో
హలో పంతులు గారు,
హలో, ఎవరు?
నేను ఇందాక గుంటూరు నుంచి ఫోన్ చేశాను, భోజనం చేసి ఫోన్ చేస్తానన్నారు. పేరు శాంసన్.
ఏంటిది? శ్యామ్ నాన్న, భోజనం అయిపోయింది నాన్న. చెప్పు నాన్న, చెప్పు నాన్న.
లే గాని ఈ మధ్య భగత్ సింగ్ గారు, సుభాష్ చంద్రబోసు, అంబేద్కరు, సీతారామరాజు వీళ్ళందరూ బైబిల్ ప్రకారం నరకానికి వెళ్ళిపోతున్నారని పెద్ద పెద్ద డిక్లరేషన్స్ ఇస్తున్నావంటే ఏంటి?
ఉంది కదండి మీ బైబిల్లో, నమ్మినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని, అందుకే ఇస్తున్నాం.
అబ్బో సర్లే గాని ఇంతకది ఎక్కడుంది?
మార్కు పదహారు పదహారు అనుకుంటా.
ఆ సర్లే గాని మార్క్స్ వాత్ర ఎవరికి రాశారో తెలుసా?
రాసారో మాకేం తెలుసు, అక్కడ ఉంది చెబుతున్నాం అంతే.
ఆ సరే సరే, మరి మన గ్రంథాల్లో వీళ్ళందరూ యాడికి పోతున్నారని ఉంది డిచ్కి. లే తేలుద్దాంలే గాని కూర్చో అమ్మా, కూర్చో. నానా రండ్రా, బుక్ తీసుకురా.
ఈ బుక్ ఎవరిదంటావు?
ఇంకెవరిది, మాదే.
ఒకసారి చూసుకో మళ్ళా.
నేను ఒక్కసారి చూశానంటే వంద సార్లు చూసినట్టే.
కన్ఫామా?
ఆ పక్కా.
పుస్తకం పేరేంటి?
శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణం.
అబ్బో భలే చదివావే. ప్రకృతి ఖండం తీ ఒకసారి. అక్కడుండదు రాదా? ఎక్కడుండిద్దంటే రెండు వందల తొంభై ఆరో పేజీ తీయాలి.
నా పూజయే ద్యోహి భత్య శివలింగం చ పార్థివం సయాతి శూలినః కోపాత్ శూలప్రోతం సుదారుణం.
అంటే అర్థమేంటి డిచ్కి? క్రింద తాత్పర్యం కూడా చదువు.
శివలింగమును పూజించని వాడు పరమశివుని యొక్క కోపము వలన భయంకరమైన శూలప్రోతమను నరకమున నూరు సంవత్సరములుండును.
అంటే శివుణ్ణి పూజించకపోతే వంద సంవత్సరాలు నరకానికి పోతాడంట. అంటే శివుణ్ణి పూజించకపోతే నరకానికి వెళ్ళిపోతాడంటావా డిచ్కి?
అంటే అది రే రామ్.
దీన్ని బట్టి వెళ్ళిపోయినట్టే కనిపిస్తుంది మరి.
మరిప్పుడు అంబేద్కర్ గారు మహారాష్ట్రలో ఇరవై రెండు ప్రతిజ్ఞలు చేశాడు ఆయన బౌద్ధ మతం స్వీకరించేటప్పుడు. దానిలో మొట్టమొదటి ప్రతిజ్ఞ ఏంటో తెలుసా? నేను శివుణ్ణి పూజించను అని అన్నాడు ఆయన.
मैं ब्रह्मा, विष्णु और महेश में कोई विश्वास नहीं करूंगा और न ही मैं उनकी पूजा करूंगा। मैं राम और कृष्ण।
నేను బ్రహ్మ విష్ణువులను ఈశ్వరుణ్ణి దేవుళ్ళుగా భావించను, వారికి పూజలు చేయను.
అంటే ఇప్పుడు ఈ లెక్కన అకార్డింగ్ టు this text మరాయన కూడా నరకానికేనా?
ఆగవయ్యా బాబు, దళితులు మేధావులు పెద్ద పెద్దవారికి తెలిసిందనుకో మొత్తం వాయించేస్తారు నన్ను పట్టుకొని.
మరి మాత్రం తెలియకుండా ఏదో పెద్ద బైబిల్లోనే ఉంది ఇలాంటి స్టేట్మెంట్ అని తెగ బిల్డప్ ఇచ్చేసావు. అనా తీసేసి ఇంకో పుస్తకం పట్టుకురండి, అక్కడ పెట్టు. ఇచ్చికి మందేనంటావా గ్రంథం?
ఫోటో ఉంది కనుక మందే.
ఫోన్లే, ఫోటో ఉంది గనక మందేనని ఒప్పుకున్నావు. ఇంకొకసారి చూసుకో మరి, మందోనో కాదో నేనేమో రాశానంటావేమో అటు.
నేను ఒక్కసారి చూశానంటే వంద సార్లు చూసినట్టే.
అబ్బో సర్లే గాని మూడు వందల డెబ్బై తొమ్మిదో పేజీ తీయమ్మ డిచ్కి ఒకసారి. ఒక్కసారి అక్కడ ఏముందో చదువు డిచ్కి.
ఆ చదువుతామయ్యా, చదవలనుకున్నావా చదవలేమనుకున్నావా?
కోపం శానా ఎక్కువే తమరికి. ఒకసారి చదివి మా చెవులను కాస్త ఉద్ధరించరాదు.
చదువుతామయ్యా.
క్రిందటి జన్మలో మీరు దేవిని ఆరాధించలేదు గనుక ఈ జన్మలో ఇన్ని కష్టాలు వచ్చాయి. అంబికను ఆరాధించని వారికి ఇంతే గతి. కష్టాలే కాదు, రోగాలు రుష్టులు కూడా చుట్టుముడతాయి. వారికి నరకం తథ్యం.
ఏంది సరిగ్గా వినపల్లా, మళ్ళా చదువా మాట.
వారికి నరకం తథ్యం.
బో, నరకమా స్వర్గమా?
నరకమేనండి.
అంటే ఇప్పుడు ఈ టెక్స్ట్ ప్రకారంగా అంబికాదేవుని పూజించకపోతే నరకానికి వెళ్ళిపోతాడంటావా మరి?
నరకం అంటే మరి అలాగే ఉంది మరి.
అంబేద్కర్ గారి ఇరవై రెండు ప్రతిజ్ఞల్లో హిందువుల్లోని ఏ దేవీ దేవతను పూజించననేది కూడా ఒక ఆజ్ఞ.
నేను గౌరీ గణపతి మొదలగు హిందూ మతం యొక్క ఏ దేవి దేవతలను అంగీకరించను, వారికి పూజలు చేయను.
నేను గౌరీ గణపతి మొదలగు హిందూ మతం యొక్క ఏ దేవతలను అంగీకరించను, వారికి పూజలు చేయను.
అంటే ఇప్పుడు ఈ లెక్కన అంబేద్కర్ గారు వెళ్ళేది మరి నరకమేనా?
ఏంటో బాబు ఇరికిచ్చినట్టున్నాడు. ఏం చెప్తే ఏమొస్తుందో ఏంటో.
మరి అంబేద్కర్ గారిని నేతాజీ గారిని నరకంలో పడేది పనికి మాలిన పుస్తకాలు మనకెందుకని పెద్ద పెద్ద వాగుళ్ళు వాగేశావు. మరి ఇప్పుడు ఈ టెక్స్ట్ ప్రకారంగా మరి అంబేద్కర్ గారు కూడా అక్కడికే కదా మరి పోయేది. మరి ఇది ఏం బుక్కురా డిచ్కి మరి?
అంటే మరి మీరు మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు.
మాకుండవేంట్రా మనోభావాలు? దెబ్బ పడటానికి మీకే దెబ్బ తింటాయా? నిన్ను బాటా చెప్పు తీసుకొని ఈట తీరేదాకా పటపటా కొట్టాలి డిచ్కి నిన్ను.
అపాయింట్మెంట్ ఇచ్చాను, వెళ్ళాలి.
ఆ ఏంది
అపాయింట్మెంట్
అపాయింట్మెంటా? అపాయింట్మెంటా లేక ఆయింట్మెంటా? మూసుకొని కూర్చో.
కొంచెం నీళ్ళు కావాలి.
నీళ్లు కావాలా? నాన్న వాటర్ అంటే ఇయ్యండిరా కొద్దిగా. అయ్యగారికి గొంతు తడారిపోయింది మరి, చదివి చదివి తాగుతాడు. సార్లే రాదా, నువ్వు చదివిన దానికి తాగటం అయ్యే ఎక్కువలే గాని ఇక మూత పెట్టేయమ్మా.
ఇంటర్వ్యూ టైం అయింది, వదిలేండి బాబు, వెళ్ళిపోతాను.
ఇంటర్వ్యూనా? నీకు ఈ మధ్య ఇంటర్వ్యూల పిచ్చి బాగా ముదిరిందిరా డిచ్కి. తొమ్మిది వందల ముప్పై మూడో పేజీ కూడాది, అది కూడా చదివిన తర్వాత పంపిస్తాను నిన్ను. చదువు, ఇది కూడా చదువు. ఇంతటితో ఈ బుక్ ముగిచ్చేద్దాం మనం.
గాయత్రి ఉపాసనను విడిచిపెట్టి హరిహరాదులను ఉపాసించిన విప్రుడు నరకానికి పోవడం నిశ్చయం.
ఈ రోజు నుంచి నువ్వు దేవదాన మానవ కోటులందరి చేత పూజింపబడతావు. అంబు వాచి త్యాగ దినాన్న తప్పక పూజలు అందుకుంటావు. ఇది నా వరం. అర్చించని మూడులు నరకానికి పోతారు. ఇది నా శాపం.
ఆ ఏటేటేటేటి గాయత్రి ఉపాసనను విడిచిపెట్టి హరిహరాదులను ఉపాసించిన విప్రుడు నరకానికి పోతాడా? అంటే గాయత్రి దేవుని పూజించకపోతే నరకానికి వెళ్ళిపోతాడా పంతులు?
Acho chango eh.
మరి నువ్వేంట్రా మాటి మాటికి బైబిల్ దేవుడు నన్ను పూజించండి, నన్ను పూజించకపోతే నరకానికి తోహేస్తాడని మరి సైకోలా చూపిస్తావు? మరి మన గ్రంథాల్లో కూడా ఉంది కదా, మరి ఇది ఇది కనపడదా నీకు? అంటే ఇప్పుడు మన దేవీ భాగవతం ప్రకారంగాను, అటు పిమ్మట బ్రహ్మవైవర్త పురాణం ప్రకారంగాను మన అంబేద్కర్ గారు శివుణ్ణి పూజించలేదు, ఇటు దేవీ దేవతల్ని కూడా పూజించలేదు. కాబట్టి ఇప్పుడు ఈ రెండు గ్రంథాల ప్రకారం మరి అంబేద్కర్ గారు ఎక్కడికి వెళ్తున్నాయని మీ గ్రంథాలు చెప్తున్నాయి డిచ్కి. మరి మా బైబిల్ మీద ఎందుకు పడతావురా నువ్వు పొద్దున్న లెగిస్తే?
మన దేవుళ్ళు కూడా ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారని తెలియక బైబిల్ మీద ఏది పడితే అది వాగేశానే. అయ్యో.
సరే కానీ డిచ్కి ఇంకో పుస్తకం ఉంది, అది కూడా చదువుతావా?
బుక్కులు చదివి చదివి కళ్ళు తిరుగుతున్నాయని బాబు, ఏదైనా మార్చండి.
సరే, ఫోన్లో చదువుతావా? పోనీ ఆ సరే, ఫోన్ ఇచ్చే ముందు ఒక మాట చెప్తా నీకు.
చదువుతా.
భగత్ సింగ్ గారు ఉన్నారు కదా, షహీద్ భగత్ సింగ్ గారు మహానుభావుడు, దేశం కోసం ప్రాణాలర్పించారే. ఆ మహానుభావుడు తమరి గ్రంథాల ప్రకారంగా నరకానికా స్వర్గానికా కాస్త చెప్పండి.
ఇంకెక్కడికి? స్వర్గానికే. స్టాపులు ఎక్కడా లేవేక, డైరెక్ట్గా స్వర్గానికే.
అబ్బో సరే, భగత్ సింగ్ గారు ఏ భావజాలానికి చెందిన ఆయన? నాస్తికుడా హిందువా? కాస్త అది కూడా చెప్పరాదు.
మన గంగాద్రి శాస్త్రి గారు చెప్పు.
భగత్ సింగ్ని ఉరేస్తున్నప్పుడు నీకు చివరి కోరిక ఏమైనా ఉందా అని అడిగారు జడ్జి. అంటే ఒక నిమిషం పక్క ఒక్క నిమిషం సమయం ఇస్తే పక్కకి వెళ్ళొస్తాను అన్నాడు భగత్ సింగ్. పక్కకు వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చి వస్తూ వస్తూ పుస్తకం తీసుకొచ్చాడు. ఎవరు? భగత్ సింగ్. చంకలో పెట్టుకున్నాడు. ఉరేయ్ అన్నాడు. ఉరేసేయండి అన్నాడు. ఆ చంకలో పెట్టుకున్న పుస్తకం పేరే భగవద్గీత.
భగవద్గీత పట్టుకున్న నికార్సైన హిందూ అండి మన భగత్ సింగ్.
అబ్బో, ఏది మన గంగాధర శర్మ చెప్పింది కాపీ కొట్టేసావా డిచ్కి? సరే ఒక పని చేద్దాం, ఆ బుక్కిట్ అందుకోండ్రా. ఇది భగత్ సింగ్ గారు తన స్వహస్తాలతో రాసిన పుస్తకం డిచ్కి. ఒకసారి దీన్ని కూడా చదువు.
Why I'm an atheist.
సరే డిచ్కి, why I am an atheist ఈ పుస్తకం పేరు. Why I am an atheist, నేనెందుకు నాస్తికుడనంటే అని రాశాడు. అంటే ఇప్పుడు ఈ బుక్ ప్రకారంగా భగత్ సింగ్ గారు నాస్తికుడు అన్నమాట డిచ్కి. ఇప్పుడు నీకు ఒక పురాణం చూపిస్తానే, ఆ పురాణం ప్రకారం నాస్తికులు ఎక్కడికి వెళ్తారో అది కూడా చెప్పు కాస్త. సర్లే గాని డిచ్కి, తుమ్కో హిందీ మాలూమ్ హై?
కుచ్చు కుచ్చు వచ్చు హై, కుచ్చు కుచ్చు చదవగలను హై.
మామూలు హిందీ పండిటివి కాదురా డిచ్కి నువ్వు. ఓ బుక్ కా నామ్ క్యా హై? కుచ్ చదువు హై.
పద్మపురాణం హై.
ఓ పద్మపురాణం హే, కుచ్ చదువు హై.
ब्राह्मण मनुष्य किसी दुष्कर्म से नरक में पड़ते हैं।
అంటే అర్థం క్యా హై?
हमको मालूम नहीं है।
మాలూమ్ నహీ హై యా పడితే హై? హడో
చదువుతానండి బాబు, కొట్టమాకండి.
చదువు హై.
ఏ ఏ కర్మల వలన మనుషులు నరకానికి పోతున్నారో వివరిస్తున్నారా? హై.
నువ్వు సూపర్ హై. ఇప్పుడు ఆ కింద కూడా ఫస్ట్ ఫస్ట్ ఎవరు పోతారో చదువు హై.
జో నాస్తిక హై.
అంటే అర్థమేంటి హై?
నాస్తికులు నరకానికి వెళతారని అర్థమయ్యా.
ఓ నాస్తికులు నరకానికి వెళ్ళిపోతారా డిచ్కి తమరి గ్రంథాల ప్రకారం? అంటే ఇప్పుడు భగత్ సింగ్ గారు why I am an atheist అనే పుస్తకం రాశాడు, నేను ఎందుకు నాస్తికుణ్ణి అని. అంటే ఇప్పుడు మన భగత్ సింగ్ మహానుభావుడు కూడా అకార్డింగ్ టు this text నరకానికి పోతాడా డిచ్కి?
వామ్మో వాయమ్మో, ఇదేం దరువురా స్వామి, గ్యాప్ లేకుండా దంచుతున్నాడే. కాసేపు ఉంటే నా గోచి తీసి గోతులో కప్పేటట్టున్నాడమ్మా.
ఏడిసింది సార్లే ఆపు డిచ్కి. పక్కనోడి గ్రంథాల గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు కాస్త మన గ్రంథాలు కూడా చదవాలి డిచ్కి.
బాబు కాళ్ళు నొప్పి వస్తున్నాయి బాబు, నన్ను వదిలేయండి, సుసుకుపోయేస్తాను.
ఎక్కడికెళ్తావు డిచ్కి? ఉండు, ఇంకా పుస్తకాలు కూడా ఉన్నాయమ్మా, చదివెళ్దులే ఆగు.
కాళ్ళు వస్తున్నాయండి బాబు కొంచెం.
కాళ్ళు వస్తున్నాయా? సరే సుస్సుకు పోయి రాపో.
ఒకరంటే నాలుగు, ఒకటంటే కాసేరు, ఈదులంటే ఏసేరు, కన్నమంటే దొంగ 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 దొంగ.
పట్టుకోండ్రా పుడ్రా పట్టుకోండ్రా పుడ్రా.
పండితుడు కాడతను పగటి వేషగాడు, ఎవడి కొంప ముంచుతాడో వానికెరకలేదు. సత్యనిష్ట లేదు, సత్యవాక్కు లేదు, వీడ బ్రహ్మచారి భ్రమలాచారి. సత్యనిష్ట లేదు, సత్యవాక్కు లేదు, వీడ బ్రహ్మచారి భ్రమలాచారి. బాబా డిచికి బాబా.